హాయ్ ఫ్రెండ్స్, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నమ్మించి లక్షల్లో డబ్బులు తీసుకొని యువకులని మోసగిస్తున్న ముఠాలు చెలరేగిపోతున్నాయి. అలాంటి ఓ ముఠా బారిన పడి లక్షల డబ్బులిచ్చి నష్టపోయిన బాధితుడు ఆవేదన ఇది. ఇతను తనను మోసగించిన వ్యక్తిపై చర్యలు తీసుకొని న్యాయం చేయాలంటూ కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. అనంతరం విలేకరులతో మాట్లాడాడు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం చెందిన ఏ చిరంజీవి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ సమయంలో గుంటూరుకు చెందిన నాగార్జున ఇతనికి పరిచయమయ్యాడు. కలెక్టర్ కార్యాలయంలో సబార్డినేటర్ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించాడు. ముందుగా లక్ష పదివేల రూపాయలను ఫోన్పే చేయించుకున్నాడు. ఆ తర్వాత నుండి విడతల వారీగా రెండు లక్షల అరవై వేలు తీసుకున్నాడు. కలెక్టర్ కార్యాలయాన్ని చూపిస్తానంటూ ఒకటి రెండు రోజులు అక్కడికి పిలిపించుకొని అక్కడ ఉన్న విభాగాలన్నింటినీ చూపించాడు. ఉద్యోగం ఎప్పుడు వస్తుందని నిలదీయటంతో నిందితుడు దొంగ సంతకాలతో తప్పుడు నియామకం పత్రం తయారు చేసి బాధితుడికి అందించాడు. ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఇక అందుబాటులో లేడు. ఉద్యోగం ఇప్పిస్తానని తన వద్ద మూడు లక్షల డెబ్బై వేలు తీసుకొని మోసగించిన నాగార్జునపై నగరంపాలెం పోలీసులకి ఫిర్యాదు చేశాడు. పోలీసులు పిలిచి విచారిస్తే వాళ్ళ ముందు డబ్బులు ఇస్తానని అంగీకరించాడు. అప్పటి నుండి డబ్బులు ఇవ్వకుండా వేధిస్తున్నాడని, అదేమని అడిగితే కలెక్టరేట్కి వస్తే చంపుతానని బెదిరిస్తున్నాడంటూ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. తనను మోసగించిన వ్యక్తులపై చర్యలు తీసుకొని డబ్బులు తిరిగి ఇప్పించి తన బారి నుండి రక్షణ కల్పించాలని బాధితుడు చిరంజీవి కోరాడు. ఉద్యోగాలతో ఒక చిరంజీవినే కాదు, అనేక మందిని ఇదే విధంగా నమ్మించి దోచుకొని మోసగిస్తున్నారు. ఎవరైనా డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేవారి మాటలు నమ్మవద్దని పోలీసు అధికారులు స్పష్టం చేస్తున్నారు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.